హాయ్ గాయ్స్, అందరికీ నమస్తే. ఈరోజైతే Kota Srinivasarao గారు చనిపోయారు. పొద్దున్నే వాళ్ళ ఇంటి దగ్గరకు పోయొచ్చిన. పొద్దుటి నుంచి ఇప్పటి వరకు ఆయన ఇంటి దగ్గరే ఉన్నా నేను. ఇప్పుడే మన kanakam ని పికప్ చేసుకుందామని, kanakam ని కూడా తీసుకుపోదామని. రాకేష్ మాస్టర్ గారు బ్రతుకున్నప్పుడు Kota Srinivasarao గారు ఒకసారి ఫోన్ చేస్తారు మాస్టర్కి. ఎప్పుడంటే 1 ఇయర్ కింద, ఆయన చనిపోబోయే ఒక 4 నెలల కింద Kota Srinivasarao గారు పిలిచారు కూడా ఆయన్ని, రా రాకేష్ అని. పిలిచిన ఆయన పోలేదు. ఎందుకంటే ఎందుకు మాస్టర్ అని అడిగినా నేను, Kota Srinivasarao గారు మిమ్మల్ని పిలిచిన తర్వాత కూడా ఎందుకు పోవట్లేదు, కారు పెడతామన్నారు కదా ఎందుకు పోవట్లేదు అని అడిగినప్పుడు ఆయన ఏమన్నారంటే, నాన్న మన పొజిషన్ బాగాలేదు, మనం కొంచెం డ్రింక్ చేస్తుంటాం, ఎందుకు లేనిపోంది అక్కడికి వెళ్ళి మనం డ్రింక్ చేసి అంత పెద్ద మనిషి దగ్గర కూర్చొని మనం పరువు తీసుకోవడం కరెక్ట్ కాదు. ఆ టైంలో అతనితో ఫ్రెండ్షిప్ చేసినా, వాళ్ళతో కలిసి తిరిగినా, కలిసి కూర్చున్నా అయిపోయింది, ఆ గతం అయిపోయింది. మళ్ళీ ఈ టైంలో వెళ్ళి మనం ఇప్పుడు నా పరిస్థితిని చూసి వాళ్ళు ఏదో హెల్ప్ చేస్తారు, ఆ హెల్ప్ని నేను తీసుకోవడం, వాళ్ళు నాకు హెల్ప్ చేయడం, అదంతా మనకు ఎందుకులే అని చెప్పి ఆయన అప్పుడు కలవలేకపోయారు. నేను అప్పుడు ఆ వీడియో కూడా చేసా, మాస్టర్ని అడిగా కూడా, Kota Srinivasarao గారిని కలుద్దాం కలుద్దాం అన్నది, ఆయన వద్దు అన్నది, రజనీకాంత్ గారిని కలవడం అన్నది, అవన్నీ మాట్లాడారు ఆ వీడియోలో. ఆ తర్వాత నేను Kota Srinivasarao గారిని చాలాసార్లు కలుద్దామని అనుకున్నా కానీ ఆయన ఇల్లు మనకు తెలియలేదు. ఇంకా ఈరోజు పొద్దున్నే నాకు ఫోన్ వచ్చింది Kota Srinivasarao గారు చనిపోయినారు అని చెప్పి. అప్పుడు నాకు ఫిలిం ఛాంబర్ పక్కన వాళ్ళ ఇల్లు అని తెలిసి అక్కడ అందరిని అడుక్కుంటూ వెళ్ళా, వీడియో కూడా చేసా, వీడియో కూడా పెట్టా ఆల్రెడీ. Kota Srinivasarao గారి అడ్రస్ మన ఫిలిం ఛాంబర్ ఫిలిం నగర్ పక్కనే కమాన్ ఉంటుంది, ఒక టెంపుల్ కమాన్. ఆ కమాన్ పక్కన ఆర్బి చౌదరి గారి ఇల్లు ఉంటుంది. ఆ ఇంటి పక్కన సందే, ఆ పక్క సందుకెళ్తే మీకు జనాలు కనిపిస్తూనే ఉంటారు. ఎవరైనా చివరి చూపు చూడాలి ఆయన్ని అనుకుంటే రండి, సాయంత్రం వరకు ఆయన డెడ్ బాడీ ఉంటుంది అట్లనే. ఇక పొద్దున్నే వీడియో చేద్దాం అనుకున్నా, నేను అడిగిపోయి ఇక వీడియో ఆడ ఒక వీడియో చేసి పెట్టిన, ఇక నాకు కుదరలేదు అక్కడ. ఇక చిరంజీవి గారు వచ్చారు, పవన్ కళ్యాణ్ గారు, బాబు మోహన్ గారు, ఇట్లా అందరు యాక్టర్లు వచ్చారు, రాజశేఖర్ గారు అందరూ వచ్చారు. అక్కడ వీడియోస్ తీసి నేను అప్లోడ్ చేస్తూనే ఉన్నా. ఇక kanakam రాత్రి షూటింగ్ పోయింది కదా, kanakam ని ఎందుకులే డిస్టర్బ్ చేయడం అని డిస్టర్బ్ చేయలేదు. ఇక ఇంతకు ముందే kanakam నికి ఫోన్ చేసి చెప్పిన ఇట్లా సంగతి, Kota Srinivasarao గారు చనిపోయారని చెప్పి. ఇప్పుడైతే Kota Srinivasarao గారిని చూడడానికి అయితే పోతున్నాం. Kota Srinivasarao గారిని ఎప్పుడైనా చూసిర్రు kanakam?
ఎందుకు చూడలేదు? అయ్యో! ఆయన పక్కన కూడా ఎన్నో వీడియోలు మేము మూవీల్లో ఉన్నాం.
టీవీలో చూసినాం.
పేరేం గుర్తుంటది వయసు అయిపోయాకమ్మా, నువ్వు అలా అడక్కు. చూసాం, మేము అబద్ధం ఆడే మనిషిని కాదు కదా! 13 సంవత్సరాల నుంచి ఈ ఫీల్డ్‌లో ఉన్నాను. చాలా సార్లు చూసాను. మొన్న లాస్ట్ 2 ఇయర్స్ ఉన్నప్పుడు కూడా మంచి ఏంటంటే మనవడు తప్పు చేస్తాడు.
చాలా మంచి మంచి సినిమాలు చేశారు ఆయన. అసలు
అందుకని తను ఊరికే బోన్లో నుంచుని 2 మాటలు మాట్లాడేసి ఆ!
ఆహా, షూట్లో చూసావా? ఓకే. ఆహా!
మాట్లాడేసి ఎళ్ళిపోయారు అంతే. కనిపించారు. మళ్ళీ అప్పటి నుంచి ఇప్పటికి మళ్ళీ ఆయన మూవీలోకి రాలేదసలు.
ఓకే. ఆయన అనారోగ్యం
అప్పటికే పెద్దాయన ఇలా చేపట్టుకుని తీసుకొస్తున్నారు పైకి.
అవును. ఆయన అనారోగ్యంతో ఎప్పటినుంచో బాధపడుతున్నారు.
హ్మ్.
కాళ్ళు ఎప్పుడో పడిపోయినాయి ఆయనయి.
హ్మ్.
కాళ్ళు పడిపోకుండా ఉంటే ఇప్పటికి కూడా యాక్టింగ్ చేసేవాళ్ళు.
హ్మ్. అయ్యో!
అలాంటి యాక్టర్లు ఉండబట్టే మన ఇండస్ట్రీకి ఇంత మంచి పేరొచ్చింది.
హ్మ్. అవును.
సినిమాలకి ఇంత మంచి గుర్తింపొచ్చింది.
అవును.
అలాంటి యాక్టర్లు మళ్ళా మళ్ళా పుట్టరు. మళ్ళా మళ్ళా రారు.
చాలా మంచాయన పాపం ఓపిక ఎక్కువ.
ఏం యాక్టరు, ఏ వేషం ఇచ్చినా భలే చేస్తాడు. కామెడీ అయినా, సీరియస్ అయినా, ఏ క్యారెక్టర్‌లైనా జీవించేస్తాడు. ఆయన వల్ల
కాపోతే ఒక బాబు ఆయన మొత్తానికి వీక్ అయిపోయాడు.
కొడుకు చనిపోయారు. ఆయన వల్ల ఎంతోమంది బాగుపడ్డ వాళ్ళు ఉన్నారు, ఎంతోమందికి ఆయన సపోర్ట్ చేశారు. అది ఇప్పుడు ఆయన ఇంటి దగ్గరికి అయితే వెళ్తున్నాము, kanakam నేను. ఓకేనండి, బాయ్.
ఆయన ఆత్మకి శాంతించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అక్కడికి వెళ్ళి
ఫోన్ చేయరు రాజు, ఫోన్ చేయరు రాజు, ఫోన్ చేయరు. అబ్బా అంత అలా పంపుతున్నానా? అబ్బో నీకన్నా ఫోన్ చేయరు రాజు.
ఎవరు?
అది ఏదైనా అవసరం అయితే రాజు ఫోన్ చేయమని.
ఆలీ వచ్చాడు. ఎవరు వచ్చారు? ఆలీ కోసం కొట్టుకుంటారు.
హడావుడి.
ఆలీ ఆలీ బా వెళ్ళిపోదాం. ఎవరి కోసం కొట్టుకోలేదు కానీ అలీ కోసం కొట్టుకుంటున్నారు. అలీ అభిమానులు ఎక్కువ మంది ఉన్నారు.
అక్కడ పబ్లిక్ ఎక్కువ ఉండేసరికి అజయ్ ఘోష్ గారు దూరంగా నించొని చూస్తున్నారు.